హాయ్ హలో అండి, welcome to our channel Smart Mummy. So ఈరోజు అయితే మీకు కొన్ని బ్రాస్ ఐటమ్ కలెక్షన్ అయితే చూపిస్తానండి. డెఫినెట్గా అయితే మీ అందరికీ నచ్చుతాయన్నమాట ఐటమ్. సో మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా చూస్తే ఎండింగ్ వరకు చాలా కలెక్షన్ అయితే మీకు కనిపిస్తాయండి. బ్యూటిఫుల్ బ్రాస్ ఐటమ్ కలెక్షన్ అనే చెప్పొచ్చు అవన్నీ కూడా. సో వీడియో నచ్చినట్టయితే డెఫినెట్గా ఒక చిన్న లైక్, షేర్ అండ్ కామెంట్ అయితే ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి ప్లీజ్. ఇంకా ఎవరైనా ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేయాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో WhatsApp నెంబర్ ఒకటి ప్రొవైడ్ చేస్తానండి. ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి మీరు ఈజీగా ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేసేయచ్చు అనమాట. సో ఇక్కడ నేనైతే చూపించేయన్ని దేవుడు స్టాచ్యూస్ అండి. చూస్తున్నారు కదా మీరు, మనకి వినాయకుడి స్టాచ్యూ ఏంటి, కృష్ణుడు ఏంటి, ఇవన్నీ కూడా ఉన్నాయి కదండి. చాలా అంటే చాలా కలెక్షన్ ఉన్నాయన్నమాట. మీరు చూసుకుంటూ వెళ్ళాలి కానీ నేను చాలా కలెక్షన్ రెగ్యులర్గా నా వీడియోస్ అన్నిట్లోని అప్లోడ్ చేస్తూ వస్తున్నానండి. కొత్తగా చూసే వాళ్ళైతే ఇలాంటి బ్రాస్ ఐటమ్ చూడాలి అని అనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకనంటే మీరు ఖచ్చితంగా డిసప్పాయింట్ అవ్వరు. రోజు ఇలాంటి కొన్ని కొన్ని స్పెషల్ ఐటమ్స్ అయితే చూస్తూ ఉంటారు. అలాగే ప్రీవియస్గా కూడా నేను చాలా వీడియోస్ అప్లోడ్ చేస్తూ వచ్చానండి. వాటిలో కూడా చాలా హ్యూజ్ కలెక్షనే ఉంటుంది అనమాట. అవన్నీ కూడా మీరు చూసేయచ్చు ఈజీగా. ఇంకొకటి ఏంటంటే మీరు ఎవరైనా షాపింగ్ చేయాలి, ఇక్కడ వరకు మనం రాలేము అని అనుకుంటే ఆన్లైన్ ద్వారా అయితే ఈజీగా షాపింగ్ చేసుకోవచ్చండి. సో ఇక్కడైతే మీకు దేవుడు స్టాచ్యూస్ అని, మనకి వినాయకుడు స్టాచ్యూలు అయితే డిఫరెంట్ కలెక్షన్సే ఉన్నాయండి. ఇంకా అన్నపూర్ణాదేవి విగ్రహం ఏంటి, ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉన్నాయండి. మీరు రెగ్యులర్గా ఇక్కడ చూసినట్టయితే నా వీడియోస్లో చాలా ఎక్కువ కలెక్షన్ చూపిస్తూ ఉంటాను. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ బ్రాస్ ఐటమ్ ఏనండి. ఈ ప్లేస్ నుంచి తెప్పించుకున్నారు మీరు అజ్రం నుండి అంటే ఒక బ్రాండెడ్ అనమాట బ్రాస్ ఐటమ్కి. మీకైతే ఎలాంటి డౌట్ ఏమీ అవసరం లేదండి. మీకు 100% ప్యూర్ బ్రాస్ వస్తుంది. సో మీరైతే ఏమీ ఆలోచించకుండా డెఫినెట్గా కొనేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఇలాగా మనకి స్టాచ్యూస్ అన్నాయి 3 ఇంచెస్ నుంచి స్టార్ట్ అవి డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో ఉంటాయండి. 3 ఇంచ్ కన్నా కూడా తక్కువ ఉంటాయి, బట్ ఒక 2 ఇంచ్ అలా ఉంటాయండి. బట్ అవైతే వెయిట్లెస్ పీసెస్. ఏకహారతుల్లో కూడా చాలా మోడల్సే ఉన్నాయండి. నాట్య వినాయకుడు చుట్టూరు మనకి దీపాలు కూడా వస్తాయండి. ఈ మధ్య వాటిలో మోడల్స్ కూడా వచ్చాయి. నాట్య వినాయకుడు డైరెక్ట్గా అదేంటి ఇవి కూడా ఉన్నాయండి మనకి స్టాచ్యూస్ కూడా, దీపాలే కాకుండా. ఇంకా welcome ladies statues అయితే డిఫరెంట్ మోడల్స్ కూడా వచ్చాయండి. శంకు చక్ర నామ్ దీపాలు కూడా ఉన్నాయి మనకి. ఇంకా అఖండ దీపాలు అయితే మనందరికీ తెలిసినవే. జనరల్గా ఇప్పుడు యూజ్ చేసే అయితే 100 గ్రామ్స్ పైనే పడతాయి. బట్ మనకి పావు కేజీ పట్టేవి కూడా అవైలబుల్గానే ఉన్నాయండి, వచ్చాయి. ఇక్కడ చూస్తే మీరు డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయండి మనకి.
వేరియస్ కలెక్షన్ అన్నది కనిపిస్తుంది కదా. సో మీరు వీటిలో ఏదైనా పర్చేస్ చేయాలి అనుకుంటే మీకు WhatsApp నెంబర్ ఒకటి ప్రొవైడ్ చేస్తానండి. ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి మీరు ఈజీగా పర్చేస్ చేసేయచ్చండి. సో ఇక్కడ కలెక్షన్ అన్నీ చూస్తున్నారు కదా మీరు. ఎవరికైనా కొనుక్కోవాలి అని అనిపిస్తే బల్క్గా, ఇంకా రీసెల్లింగ్ వాళ్ళకు కూడా ఒక బెస్ట్ ఆప్షన్ ఇది అని చెప్పేసి నేను అంటానండి. అజ్రం వెళ్ళి విజిట్ చేసి హ్యాపీగా తీసేసుకోవచ్చు. సో ఇక్కడ ఏ దీపాలు అయితే మనకి వేరే కలెక్షనే ఉంటాయండి. ఇంకా మనకి స్టాచ్యూస్ కూడా అసలు చెప్పనే అవసరం లేదు. స్టాచ్యూస్ కూడా చాలా మోడల్సే ఉన్నాయండి. ప్రత్యేకంగా మనకి ఒక గాడ్ ఐడల్ ఏదన్నా కావాలి అనుకుంటే వాటిలో చాలా మోడల్స్ వస్తాయండి. ఎక్కువగా వాటిలో ఏంటి అంటే కృష్ణుడు, వినాయకుడు మాత్రం చాలా డిఫరెంట్ కలెక్షన్స్ అన్నవి ఉంటాయి. మనం ఏది సెలెక్ట్ చేసుకోవాలా అని కూడా మనకి కన్ఫ్యూజ్ అయిపోద్ది, అంత క్యూట్గా ఉంటాయండి చెప్పాలంటే. ఈ మధ్య రీసెంట్గా కొంతమంది అడుగుతున్నారు బ్రాంజ్లో వచ్చాయా అండి దీపాలు కానీ స్టాచ్యూస్ కానీ. మనకి ఇంకా బ్రాంజ్లో అయితే ఏమీ అవైలబుల్గా రాలేదండి. బ్రాంజ్ అన్నది హెవీ కాస్ట్, అందరికీ తెలిసిందే. సో అంత ఎఫర్ట్ చేయలేరు కాబట్టి ఎవరు. మనకి ఇక్కడైతే ఓన్లీ బ్రాస్ కలెక్షన్ వస్తుందండి, బ్రాంజ్లో అయితే రావట్లేదు. Cooking related items, kitchen utensils అయితే బ్రాస్లో వస్తున్నాయండి, బ్రాంజ్లో కూడా. సో బ్రాంజ్ అంటే ఐడియా ఉంది కదా, అంటే కంచు అని మనందరికీ ఐడియానే ఉంది కదా. సో ఇదిగోండి నాట్య వినాయకుడి స్టాచ్యూ అన్నాను కదా నేను, ఇదే అన్నమాట. ఇంకా మీకు చాలా డిఫరెంట్ ఐటమ్స్ అయితే చూపించానని నేను అనుకుంటున్నాను. డెఫినెట్గా మీకు వీడియో నచ్చుతుందని అనుకుంటున్నానండి. రెగ్యులర్గా చూసే వాళ్ళకి తెలుస్తుంది అనమాట, ఏమైనా కొత్త ఐటమ్స్ చూపించానా లేదా, ఎలా ఉన్నాయి ఏంటి, ఏం మాట్లాడుతున్నాను, ఏం చెప్తున్నాను, కొత్తగా ఏం చెప్తున్నాను, ఏం అప్డేట్ ఇస్తున్నానా అని కూడా అనుకుంటూ ఉంటారు. సో నేను చేసే రిక్వెస్ట్ అయితే ఒకటేనండి, అందరికీ ఆల్రెడీ తెలిసిందే, ఏదో WhatsApp నెంబర్ ఉంది కదా అని కాంటాక్ట్ చేసి షాప్ డీటెయిల్స్ చెప్పండి, అక్కడ ఏ ఐటమ్ ఉంటుందా ఏ ఐటమ్ ఉంటుందా ప్లీజ్ అటువంటి వాటికి కాల్ చేయొద్దండి. చేసినా కూడా నేను నిర్మోహమాటంగా చెప్పేస్తాను, నేను అటువంటి వాటికి రెస్పాన్స్ ఇవ్వను అని చెప్పేసి. ఎందుకంటే ఆల్రెడీ నేను వీడియోస్లో క్లియర్గా చెప్తున్నాను మీకు రూట్తో సహా ఎలా వస్తాయి ఏంటి అని చెప్పేసి. ప్లీజ్ ఇంకా కావాలంటే మీరు WhatsApp నెంబర్ ఉంది కదా అని చేసేయడం మానేసి వీడియోస్ చెక్ చేయండి. ఆ వీడియోస్లో ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ అనేది డెఫినెట్గా ఉంటుందండి. ఈసారి ఎప్పుడైనా ఊరికే తీయాలి అంటే నేను వెళ్ళే వే నుంచి ఒక చిన్న క్లిప్ అయితే నేను తీసి యాడ్ చేస్తానండి. అంతేగాని ఈ వే కోసం వీటి కోసం అయితే కాల్ చేయొద్దండి ప్లీజ్. అక్కడ ఫెసిలిటీస్ ఏమి ఉండదని కూడా చెప్పాను కదా నేను మీకు. బస్ కానీ ఆటోస్ కానీ వెళ్ళేది మనం కట్టించుకునే ఉండాలి.
సో నా మాటలన్నీ అయితే వింటూనే ఉంటున్నారు మీరు, వినేస్తూ ఈ కలెక్షన్ అయితే చూసేస్తున్నారు కదండి. అబ్బా ఏంటి ఎప్పుడు చూసినా ఇదే ఏదో ఒకటి చెప్తూ ఉంటారు అని అనుకుంటే నేను ఇంకొక ఆప్షన్ కూడా చెప్తున్నానండి. మ్యూట్లో పెట్టేసి హ్యాపీగా ఐటమ్స్ ఏమొచ్చినాయి, కలెక్షన్ ఏమొచ్చినాయి అలా కూడా చూసేయచ్చండి మీరు. సో అందరూ అడుగుతూ ఉంటారు కదా దేంతో క్లీన్ చేసుకుంటే బాగుంటుంది బాగుంటుంది అని. దీనికి ప్రీవియస్ వీడియో మీరు చెక్ చేసినట్టయితే దానిలో ఒక లిక్విడ్ కోసం చెప్పానండి నేను, ఎలా క్లీన్ చేసుకుంటే బాగుంటుంది, కుక్ చేసే ఐటమ్స్ అయితే ఎలా చేసుకుంటే బాగుంటుంది, ఇంకా దేవుడుకు సంబంధించిన స్టాట్యూస్ ఏంటి, ఐడల్స్ ఏంటి, షోకేస్లో పెట్టుకుని ఇవన్నీ ఎలా క్లీన్ చేసుకుంటే బాగుంటుంది ఏంటి అన్నదైతే నేను మీకు వీడియోలో షేర్ చేశానండి ప్రీవియస్ వీడియోలో. ఆ ప్రీవియస్ వీడియో చూసినట్టయితే మీకు అర్థమవుతుందన్నమాట. సో చూస్తున్నారు కదండి ఐటమ్స్ అన్నీ అయితే ఏమేమి కలెక్షన్ ఉన్నాయి ఏంటి అని చెప్పేసి. కొనుక్కునే మీకే బాగా తెలుస్తుందండి, అబ్జర్వేషన్ ఎక్కువ ఉంటుంది వీడియో చూసినప్పుడు. నేను వీడియో తీసినప్పుడు కానీ మాట్లాడినప్పుడు కానీ, తీసినప్పుడు అయితే పెద్ద అబ్జర్వేషన్ ఉండదు. నా ఫోకస్ అంతా నేను వీడియో సరిగ్గా తీస్తానా లేదా అని వెళ్తాను కానీ ఏం ఐటమ్స్ ఉన్నాయి ఏంటి అని అంత అబ్జర్వేషన్ ఉండదండి. నేను వీడియో తీసి వచ్చిన తర్వాత మాట్లాడినప్పుడు చూస్తే ఏ ఇన్ని కలెక్షన్ ఉన్నాయా, నేను ఈ వెరైటీస్ ఫొటోస్ కూడా తీసానా అని నేను అనుకుంటాను. అలానే మీరు కూడా ఏం చేస్తారంటే కొనుక్కునే వాళ్ళకి తెలుస్తుందండి ఏ కార్నర్లో ఏ ఏ పీసెస్ ఉన్నాయా, నాకు ఏ పీసెస్ నచ్చుతాయా బాగుంటాయా అని 100 కళ్ళుతో వెతుక్కుని మరీ చూస్తారండి. నిజంగా చెప్పాలంటే కొంతమంది అయితే వాళ్ళ అబ్జర్వేషన్కి నిజంగా చాలా గ్రేట్ అండి. అంటే కొనుక్కునే వాళ్ళకి తెలుస్తాయి అనుకో మనం ఏ ఐటెం తీసుకుంటే బాగుంటుంది ఏంటి అని చెప్పేసి. అందుకోసమే వాళ్ళు అంత అబ్జర్వేషన్తో చూస్తారనుకుంటే మేబీ నార్మల్గా చూసే వాళ్ళకన్నా కూడా. సో మీరు ఇలా వీడియోస్ చూసినప్పుడు మీకు ఒక ఐడియా వస్తుంది, అక్కడ ఏ ఐటమ్స్ ఉంటాయి, నాకు కావాల్సిన ఐటమ్స్ సూట్ అయ్యే ఐటమ్స్ దొరుకుతాయా దొరకవా అని. అంత లాంగ్ నుంచి వచ్చినప్పుడు ఒకవేళ వచ్చి పర్చేస్ చేయాలి అనుకుంటే అంత లాంగ్ నుంచి వచ్చినప్పుడు, అంత డిస్టెన్స్ నుంచి వచ్చిన ఏ ఐటమ్ ఉందా ఏంటా అని తెలుసుకుని రావడం కూడా చాలా బెటర్ అండి. ఏదో వచ్చేసాము వెళ్ళాము అన్నట్టు కాదు. ఎవరైనా మీ వాళ్ళు వెళ్తున్నట్టయితే ఇలాంటి సజెషన్స్ అయితే మీరు ఇవ్వండి, ఏమైనా వీడియోలు ఉంటే చూడండి ఇలాగా తెలిసినవి అని చెప్పేసి చెప్తే వాళ్ళకి ఒక అవగాహన వస్తుంది వెళ్ళే ముందు. అంతేగాని ఏదో అమౌంట్ తీసుకుని వెళ్ళిపోయామా కొనేస్తామా అన్నట్టయితే అసలు అనుకుని వెళ్ళిపోవడం అయితే వేస్ట్ అండి, పని అయితే జరగదన్నమాట. అలా కాకుండా మనం ఏదైనా చెయ్యాలి అంటే ఒక ప్లానింగ్ ఉంటేనే బెటర్ అని నాకు అనిపిస్తుంది. సో మనం ఇంత దూరం అంత దూరం వెళ్ళి ఏదో కొనుక్కోవాలి ఏదో చెయ్యాలి అని అనుకుంటే ఫస్ట్ అయితే మనం ప్లాన్ చేసుకోవాలండి. సో చూసారు కదా ఐటమ్స్ అన్నీ చూస్తున్నారండి మీరు.
మనకి ఓన్లీ బ్రాంజ్ అయితే కుకింగ్ ఐటమ్స్ అని చెప్పేసాను. ఇవన్నీ కూడా బ్రాసే అనమాట. సో బ్రాస్లో కూడా మనకి మంచి గోల్డ్ ఫినిషింగ్ వచ్చే బ్రాస్ ఉన్నాయి, యాంటిక్ వచ్చే బ్రాస్ ఉన్నాయి. కొంతమందికి యాంటిక్లో వచ్చే బ్రాస్ అంటే ఇష్టం, కొంతమందికి ప్యూర్ గోల్డ్ ఫినిషింగ్లోనే ఉంటే ఇష్టం. అలా ఒక్కొక్కల ఆప్షన్ ఒక్కొక్కలా ఉంటుంది అనుకోండి. డిఫరెంట్ డిఫరెంట్ పీసెస్ అయితే మీకు ఇక్కడ అవైలబుల్గా కనిపిస్తున్నాయి కదా. కొన్ని అయితే మనకి చాలా సాలిడ్ పీసెస్ ఉంటాయండి. ఇంకొకటి ఏంటంటే ఒక పీస్ని తీసుకొచ్చి ఇది కాస్ట్ ఎంత అని అంటే కొన్ని పీసులు లెక్కన ఉంటాయండి వెయిట్, కొన్ని ఏమో వెయిట్ని బేస్ చేసి ఉంటాయి. ఓ సారీ, నేను కాస్ట్ కోసం చెప్తున్నానండి. కొన్ని పీసులు లెక్కన ఉంటాయి కాస్ట్, కొన్ని ఏమో వెయిట్ని బేస్ చేసి ఉంటాయండి. ఇక్కడ చూసినట్టయితే మీరు ప్లేట్లు ఏంటి ఇవన్నీ కూడా చాలా మోడల్స్ ఉన్నాయి, వాటిలో కూడా చాలా సైజెస్ ఉన్నాయండి. గిఫ్ట్ ఐటమ్గా మనం ఏదన్నా కొంచెం లో బడ్జెట్లో ఇవ్వాలి అనుకున్నప్పుడు అదేదో ఒక నలుగురికి యూజ్ అవ్వే ఐటమ్ ఇస్తే చాలా బాగుంటుంది. అంతేగాని ఏదో ఒక ప్లాస్టిక్ ఐటమ్ పెద్దది ఇచ్చాము అన్న పేరుకి ఇచ్చేసిన వాళ్ళకి యూజ్ ఉండదు, మనకి ఇచ్చినందుకు మనకి సాటిస్ఫాక్షన్ అనిపించదండి. సో కొంచెం ఒక యావరేజ్ బడ్జెట్లో చూసుకున్నా మనం ఇలాంటి ఐటమ్ ఏదన్నా ఇస్తే మన పేరుతో చక్కగా రోజు దేవుడి మందిరం దగ్గర పెట్టుకుని యూజ్ చేస్తూ ఉంటారు. అంటే మోస్ట్లీ ప్లేట్స్ ఏంటి ఇలాంటివి ఏంటి తప్పకుండా దేవుడి దగ్గర యూజ్ చేయడానికి అందరూ ఇంట్రెస్ట్ చూపిస్తారనుకోండి ఇలాంటి ఐటమ్స్ అనేటప్పటికీ, మనకి బ్రాస్ అనేటప్పటికీ. ఇంకా కాఫీ టీ అవి తాగడానికి గ్లాసులు అయితే మన అందరికీ తెలిసిందే కదండి. ఇంకా కాపర్ జగ్గులు పాతకాలం అప్పుడు మన ఇంట్లో నానమ్మలు తాతయ్యలు వీళ్ళు ఉంటే మనకు తెలుస్తుంది అనమాట. వాళ్ళు ఎక్కువగా రాగి జగ్గులు ఇవన్నీ యూజ్ చేస్తూ ఉంటారండి, రాగి చెంబులు అన్నమాట. ఇంకా పీటలు అయితే మనకి బ్రాస్లో దేవుడి దగ్గర పెట్టుకోవడానికి, అంటే ప్రత్యేకమైన పూజలు అవి చేసినప్పుడు, వ్రతాలు నోములు ఇవి చేసుకున్నప్పుడు దేవుడి దగ్గర ఒక పీటని ఏర్పాటు చేసి పెట్టుకోవాలి అనుకుంటారు. సో వాటికి రిలేటెడ్ పీటలండి మనకి. ఇంకా ఇదేంటి పైన వచ్చేదంతా గోల్డ్, జస్ట్ ఒక ఏదో లేయర్ కాదండి, మనకి బ్రాస్తోనే వస్తుంది అనమాట, కవర్ కాదు. అంటే కొంతమందికి డౌట్ వస్తుంది గోల్డ్తో కవర్ పెట్టేసి ఉంటుంది అలాంటిదా అని, అలాంటిదైతే కాదండి. ఇక్కడైతే మనకి బ్రాస్తో వేస్తారనమాట ఒక లేయర్ టైప్లో. మనకి ఎన్ని రోజులైనా చక్కగా వాష్ చేసుకున్నప్పుడు అదే ఫినిషింగ్ అదే స్టైల్లో అంతా ఉండిపోద్దండి, ఏ మాత్రం కూడా పాడవదనమాట. అది బ్రాస్, ఎందుకంటే మనకి కవర్ కాదు, ఏం షీట్ కాదు. సో ఇంకా ఇక్కడ మీరు చూసినట్టయితే మీకే తెలుస్తుంది కదండి ఏమేమి డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి ఏంటి. దీపం వెలిగించే మోడల్, హారతి ఇచ్చేవని, ఇంకా పసుపు కుంకుమ ఇవన్నీ వేసి పెట్టేయి. ఇంకా బౌల్స్ అయితే ప్రసాదం బౌల్స్ అయితే అసలు చెప్పనే అవసరం లేదు, చాలా సైజెస్లో ఉన్నాయి కదండి ప్రసాదం బౌల్స్. ఇంకా ఇదేంటి దీపారాధన చేసే కుందులేంటి, ఏకహారతి మోడలు, హారతి ఇచ్చేవి, ఇంకా ఉర్లీలు అయితే అసలు చాలా కలెక్షనే ఉన్నాయి. కొంతమంది అడుగుతూ ఉంటున్నారు ఉర్లీల చుట్టూరు ఇవి వచ్చేలాంటివి కావాలి అని దీపాలు. సో ఇవేనండి అవి. మనకి కింద గంటలు కూడా వచ్చాయి. ప్రీవియస్గా అయితే నాకు అంత ఐడియా రాలేదు అడిగినప్పుడు. సో ఎవరైనా కాల్ చేసి ఏదన్నా అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి అని అడిగేస్తున్నారండి డైరెక్ట్. అలా కాదు, ప్లీజ్ అండి వీడియోస్ వాచ్ చేయండి. ఒక్క వీడియో వాచ్ చేసి ఒక చిన్న క్లిప్ వాచ్ చేసి కాల్ చేయడం కాదు, వీడియో అంతా వాచ్ చేస్తే మీకు అర్థమవుతుందండి ఏ ఐటమ్స్ ఉన్నాయి, ఏంటి ప్రాసెస్ ఏంటి, ఎలా పర్చేస్ చేసుకోవాలి ఏంటి అని నేను ప్రతి వీడియోలో మెన్షన్ చేస్తూనే ఉంటానండి. ఎందుకంటే ఇలాంటి క్లమ్జీనెస్ మీకు రాకూడదు, నాకు రాకూడదు. ఇదేంటి కన్వర్సేషన్ పెంచుకోవడం ఎందుకు వేస్ట్గా అని చెప్పేసి. సో నేనైతే ఇంకా వీడియోని ల్యాగ్ చేయట్లేదండి, ఇక్కడితో అయితే ఎండ్ చేస్తున్నాను. Thank you very much అండి ఇప్పటి వరకు వాచ్ చేసిన అందుకు. సో స్కిప్ చేయకుండా వాచ్ చేస్తే మీకు చాలా కొత్త ఐటమ్ డిఫరెంట్గా ఉన్నవి కనిపించినాయి అని నేను ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాను అనమాట. సో మీరు కూడా అలానే అనుకుంటే ఒక చిన్న లైక్, షేర్ అండ్ కామెంట్ ఇవ్వడం అయితే మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you very much for your.